ఇలాంటి పార్టీ వేర్ ఫ్రాక్స్ కోసం బొటిక్స్లో అయితే మనీ వేస్ట్ చేస్తున్నారా? ఎలాంటి టైలరింగ్ రానవసరం లేదండి. అంత సింపుల్గా నేను ఎలా స్టిచ్ చేయాలో మన వీడియోలో అయితే చూపిస్తున్నా, చూసేయండి. ముందుగా కటింగ్ నేను సాటిన్ లైనింగ్ మీద చూపిస్తున్నాను. ఓపెన్స్ అయితే కింది వైపు ఉండాలి, క్లోజ్ అయితే పై వైపు ఉండాలి. దీన్ని అయితే ఫస్ట్ నేను కోన్ షేప్లో వేసుకుంటున్నాను. 2 ఫోల్డింగ్స్ ఉండాలి. చూడండి, నడుము అంటే వెస్ట్ సైజ్ 6 ఇంచెస్ పెడుతున్నాను. ఖర్చు కోసమని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నా. ఈ కొలతలు వచ్చేసి మనకి 2.5 ఇయర్స్ బేబీ నుంచి 3.5 ఇయర్స్ బేబీ వరకు అయితే సరిపోతుంది. మనం పెట్టిన మార్క్ని కొద్దిగా పై వైపునే పెట్టాలండి. సో ఇది సాగుతుంది కదా, అందుకు సాటిన్ లైనింగ్. నేనైతే లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ ఉందండి ఇది. బట్ నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నా, 13.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించాలి, నేను టేప్ని ఏ విధంగా ముందుకు జరుపుతున్నానో సేమ్ మీరు కూడా అలానే మార్కింగ్ చేసుకోవాలి. అలా అయితే మనకు అంబ్రెల్లా షేప్ ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఈ మార్క్స్ అన్నింటినీ ఒకసారి లైన్ చేసుకోండి, కట్ చేసుకోండి. కొద్దిగా పై వైపుకే కట్ చేసుకోండి. చూడండి, మనం లైన్ ఎలా అయితే డ్రా చేస్తామో సేమ్ అలానే కట్ చేయాలి. ఇక్కడ మనకు సర్క్యులర్ ఫ్రాక్ అయితే రెడీ అవుతుంది చూడండి లైనింగ్. ఇక్కడ మనం ఫుల్ ఓపెన్ చేస్తే ఫుల్ సర్క్యులర్ వస్తుందండి. నేను ఇక్కడ 2 లైనింగ్లు కావాలనుకుంటున్నా అండి. ఒకటైతే can can attach చేసేకి, ఒకటైతే మన నెట్ ఫ్యాబ్రిక్ కోసము. కట్ చేస్తున్నా చూడండి. ఫుల్ సర్క్యులర్కి అయితే మనకి 3.3 ఇంచెస్ పెట్టండి, 6.5 ఇంచెస్లో. ఇక్కడ నాకు 2 లైనింగ్లు వస్తున్నాయి. ఒకటైతే నేను can can attach చేసేకి, ఒకటైతే నాకు నెట్ ఫ్యాబ్రిక్ కోసం అండి. ఇప్పుడైతే మనం టాప్ పార్ట్ అయితే చూద్దాము. టాప్ పార్ట్కి వచ్చేసి నేను ఇక్కడ 10 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నా చూడండి. విడ్త్ వచ్చేసి ఇక్కడ నేను 8 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. బిలో 2.5 ఇయర్స్ కిడ్కి అయితే 6 ఇంచెస్ సరిపోతుందండి. ఇప్పుడైతే నేను నెక్ డీప్ కోసం ఇక్కడ 2 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇది ఏ పిల్లలకైనా సరిపోతుంది. ఇక్కడ షోల్డర్స్ కోసం నేను 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. నెక్ వెడల్పు, షోల్డర్ డీప్ ఏ పిల్లలకైనా సరిపోతుందండి ఈ కొలతలైతే. ఇప్పుడైతే నెక్ డీప్ చూద్దామండి. ఇది వచ్చేసి నేను 3 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. అలాగే మనకు ఆర్మ్ డౌన్ కోసం ఇక్కడ నేను 4 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నానండి. మార్క్స్ అన్నిటిని మనం స్ట్రైట్ లైన్ అయితే చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి, చాలా సింపుల్గా ఉంటుంది. మన ప్రతి మార్కింగ్ ఇంపార్టెంట్. చాలా సింపుల్ మెథడ్లో చూపించానండి. ఇదైతే ఎలాంటి కోర్స్ అవసరం లేకుండా మీరు కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నడుము వచ్చేసి నేను వెస్ట్ సైజ్ వచ్చేసి 6 ఇంచెస్ పెడుతున్నానండి. ఆర్మ్ రౌండ్ కోసం అనేసి నేను హాఫ్ ఇంచ్ దాకా మార్క్ చేశాను. కర్వ్ స్కేల్తో కర్వ్ అయితే చేశాను. నెక్ ఇప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచెస్ పెడుతున్నానండి. ఇది కూడా మనం రౌండ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను చెస్ట్ మెజర్మెంట్ కోసం 6.75 అయితే పెడుతున్నానండి. కొంతమంది చబ్బీ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు కొంచెం 7, 7.5, 8 దాకా తీసుకోండి. చెస్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నేను ఒక పావించ్ పైకి పెట్టి కట్ చేస్తున్నానండి. మనకి ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది.
ఇప్పుడు ఆర్మ్ రౌండ్ మాత్రమే నేను కట్ చేస్తున్నానండి. ఫ్రంట్ బ్యాక్ నెక్ డీప్స్ అయితే నేను డిఫరెంట్గా పెడుతున్నాను అందుకు. సో నేను మార్కింగ్స్ అన్నిటికీ అయితే ఒక టక్ అయితే పెడుతున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి కొలతలు మిస్ అవ్వకుండా. చూడండి, ఇదైతే మనకి ఫ్రంట్ పార్టు, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. నెక్ డీప్ వచ్చేసి నేను 4 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ కింద వెడల్పు వచ్చేసి నేను 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. వి షేప్ అయితే పెడుతున్నానండి బ్యాక్. ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ వచ్చింది. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ చూద్దామండి. ఇదైతే నెక్ నేను రౌండ్ అయితే తీస్తున్నాను. సో తర్వాత నేను కొద్దిగా వి షేప్ అయితే పెట్టుకుంటాను. చూడండి, షోల్డర్ నాకైతే షోల్డర్ దగ్గర నేను 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇదైతే నేను కట్ చేశానండి. నేను థ్రెడ్స్ లాగా పెట్టాలి అనుకుంటున్నా, అందుకే 2 ఇంచెస్ అయితే కట్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, సపరేట్ చేశాను. ఇప్పుడైతే నెట్ fabric cutting అయితే చూద్దాము. చాలా సింపుల్గా ఉంటుంది, ఇదేం పెద్ద కష్టం కాదు. మెయిన్ మార్కింగ్ మనం సాటిన్ లైనింగ్ నుంచి చేసాం కదా. చూడండి, ఇది సర్క్యులర్ కటింగ్ కదా, దీన్ని అయితే మనము నెట్ ఫ్యాబ్రిక్ మీద అయితే పెట్టాలి. సేమ్ మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తాం అలా నేనైతే కట్ చేస్తున్నా చూడండి. మనం మెయిన్ మార్కింగ్ సాటిన్ క్లాత్ మీద చేసాం కదా, సో అందుకనేసి మనం ఇప్పుడైతే నెట్ మీద ఏం చేయట్లేదు. సేమ్ అలా ఎలా ఫోల్డ్ చేస్తామో అలానే అండి. కటింగ్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడైతే మనకి నెట్ ఫ్యాబ్రిక్ కటింగ్ అయితే వచ్చేసింది కదా. ఇక్కడ చూడండి, నేను 5 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడైతే ఫ్రిల్స్ పెట్టాలి అనుకుంటున్నా అండి. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈ మార్కింగ్ వచ్చేసి మనం నెట్ ఫ్యాబ్రిక్ మీద ఫ్రిల్స్ పెట్టడానికి చాలా యూజ్ అవుతుందండి, అందుకే మార్కింగ్ ఇది. ఫ్రంట్ పార్ట్ అయితే చూద్దాము. ఇక్కడైతే నేను నెట్ ఫ్యాబ్రిక్ని అయితే కొంచెం లోపలికి మడుస్తున్నా చూడండి, ఫ్రిల్స్ పెట్టడానికి. ఇది పార్టీ వేర్ ఫ్రాక్ లాగా ఉండాలి అనేసి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, నెట్ ఫ్యాబ్రిక్ని అయితే నేను కటింగ్ అయితే చేయట్లేదండి, జస్ట్ ఫ్రిల్స్ మాత్రమే పెడుతున్నా చూడండి. ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ ఉండేలాగా పెడుతున్నా చూడండి, ఒకదాని మీద ఒకటి ఉండేలాగా. కదలకుండా ముందే మనమైతే పిన్స్ అయితే దీనికి అటాచ్ చేయాలండి. stitching చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఫ్రిల్స్ అన్ని మనం ఒకే కొలతను మెయింటైన్ చేయాలండి, అలా అయితే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా, ఇలా చేయాలి. ఇంకా చిన్నగా కావాలంటే పావించుతో పెట్టొచ్చండి. అన్ని ఫ్రిల్స్ అయితే పెట్టాలి. చూడండి ఎలా ఉందో. ఇలా లెవెల్గా పెట్టడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. మనమైతే సాటిన్ లైనింగ్ ఎక్కడ దాకా కట్ చేసామో అది చూసుకొని ఎక్స్ట్రా నెట్ ఫ్యాబ్రిక్ని కట్ చేయాలి. సో ఇటువైపు కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇటువైపు మనం ఎంత డిస్టెన్స్తో ఫ్రిల్స్ అయితే మెయింటైన్ చేస్తున్నామో సేమ్ ఇటువైపు కూడా అలానే పెట్టాలి. ఇప్పుడు నేను ఎక్స్ట్రా నెట్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ సాటిన్ లైనింగ్ మెజర్మెంట్ అయితే మనం కట్ చేయాలండి. సో సేమ్ అది ఎలా ఉందో అలానే.
ఇంతే అండి, మనకైతే ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. చూడండి, చాలా ఈజీగా ఉంది. తర్వాత ఇది ఎలా ఉందో అలా కట్ చేయాలి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ నేను నార్మల్గానే కట్ చేస్తున్నాను. బ్యాక్ నాకు నార్మల్గా ఉండాలి, ఫ్రంట్ మాత్రమే కొంచెం లుక్ బాగుండాలి అనేసి. మామూలు మనం బ్లౌజ్కి ఎలా కట్ చేస్తాం అలానే అండి సేమ్. ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయ్యింది. చూడండి, మనకి నెక్ షేపు ఇవన్నీ మనమైతే stitching అయితే చేసుకోవాలి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్తో. బాటమ్ పార్ట్కి ఫ్రిల్స్ కోసం మార్కింగ్ అయితే చూడండి. నేను బాటమ్ పార్ట్కి వచ్చేసి 5 ఇంచెస్ మార్క్ చేశాను కదా, ఇక్కడ మనకి 5.5 ఇంచెస్ వచ్చేలాగైతే నేను మార్క్ చేస్తున్నా చూడండి. అంటే 11 ఇంచెస్ పై వైపున కింద వైపున నేను పొడవుగానే ఉండేలాగా చూస్తున్నానండి. మీకు ఎంత కావాలి అన్నది మీ ఇష్టము. ఈ మార్కింగ్ నేను 1.5 మీటర్ వరకు అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. నాకు ఫ్రిల్స్ అయితే చాలా ఒత్తుగా రావాలి అని. అక్కడక్కడ పెట్టిన మనం మార్కింగ్స్ని అయితే స్ట్రైట్ లైన్ అయితే చేసుకోండి. కటింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో సేమ్ అదే లైన్ మీద కటింగ్ అయితే చేయాలండి. కట్ చేస్తే ఇవి మనకి 2 పీసెస్ లాగా వస్తాయి. వీటిని మనం జాయింట్ అయితే చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటే ఫ్రిల్స్ పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను బాటమ్ పార్ట్కి ఎలా పెట్టాలి ఫ్రిల్స్ అన్నది చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ ఎక్కువ చేయాలి, తర్వాత స్మాల్ ఫోల్డింగ్ అయితే చేయాలి. దీనివల్ల మనకు ఫ్రిల్స్ చాలా ఒత్తుగా కనిపిస్తుంది అండ్ పార్టీ వేర్ లుక్ కూడా వస్తుందండి ఫ్రిల్స్తోనే. సో చూడండి, ఇదైతే మనకు బాటమ్ ఫ్యాబ్రిక్ కదా. ఇక్కడ 5 ఇంచెస్ మార్క్ చేశాను కదా. సో ఇక్కడ మనకైతే నెట్ ఫ్యాబ్రిక్ 5.5 ఇంచెస్ ఉంది, అంటే పై వైపుకు ఒక హాఫ్ ఇంచెస్ వచ్చేలాగా పెట్టాలి. సో చూడండి, నేను ఒకసారి చూపిస్తున్నాను మీకు డెమో లాగా. stitching అయిన తర్వాత చూపిస్తానండి ఇది. ఇక్కడ మనకు బాటమ్ పార్ట్ వచ్చింది, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చింది. షోల్డర్స్ అయితే కట్ చేసాం కదా, దానికోసం నేను ఇక్కడ 7 ఇంచెస్ ఉండేలాగైతే మార్క్ చేశానండి మన ఖర్చుతో కలిపి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలా అటాచ్ అయితే చేస్తానండి దానికి. అంతే అండి కటింగ్. ఇప్పుడైతే stitching అయితే చూద్దాము. బాటమ్ పార్ట్ కోసం అయితే ఫ్రిల్స్ అయితే రెడీ చేస్తున్నాను. బాటమ్ పార్ట్ లెంత్ కొలుచుకొని అదే లెంత్లో పేపర్ని పెట్టేసి ఆ పేపర్ మీద అయితే స్టిచ్ చేస్తున్నానండి. నేను డైరెక్ట్ బాటమ్ పార్ట్కి అటాచ్ అయితే చేస్తాను. ఫ్రిల్స్ ఎలా పెట్టాలన్నది కూడా నేను ముందే చూపించాను, సేమ్ అలానే. మనకు టాప్ పార్ట్ కూడా రెడీ అయ్యిందండి. నేను ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్తో ఇవన్నీ స్టిచ్ అయితే చేశాను. 7 ఇంచెస్ తీసుకున్న క్లాత్ అయితే షోల్డర్స్ లాగా నేను జాయింట్ చేశాను. అయితే మన బాటమ్ పార్ట్ అండి, నేను సాటిన్ లైనింగ్ అయితే అటాచ్ చేశాను. ఇది కటింగ్ చేసేటప్పుడు సాటిన్ లైనింగ్ ఇంకొక లేయర్ తీసాను కదా, దానికైతే can can అయితే అటాచ్ చేశానండి. ఇప్పుడైతే మనము ఈ లైనింగ్ అయితే అటాచ్ చేయాలి దీనికి. సో చూపిస్తున్నా చూడండి మీకు అర్థమయ్యేలాగా ఎలా అటాచ్ చేయాలి అని.
ఇక్కడ మనకి can can ఉన్న వైపు వచ్చేసి ఫస్ట్ లైనింగ్ ఇచ్చాం కదా, దాని వైపే ఉండాలండి. ఇదైతే లోపల వైపు ఉండాలి. అలా అయితే పిల్లలు కుచ్చుకోదు. సేమ్ ఇలానే స్టిచ్ చేయాలండి, నేను ఎలా అయితే చూపించానో అలా. మనం రెడీ చేసుకున్న ఫ్రిల్స్ని అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా 5 ఇంచెస్కి, ఆ 5 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉండేలాగా ఫ్రిల్స్ని అయితే పెట్టాలండి. ఇలా అటాచ్ చేయాలి వీడియోలో చూపించిన విధంగా. ఫ్రిల్స్ పెట్టేటప్పుడు పేపర్ని అయితే రిమూవ్ చేయండి. టాప్ పార్ట్ కూడా ఇలా జాయింట్స్ అయితే చేయాలి. చాలా ఈజీగా ఉంటుందండి ఫ్రాక్ అయితే. ఇక్కడ ఫ్రాక్ అయితే ఎక్స్ట్రా లుక్ రావడానికి సిల్వర్ లేస్ అయితే తీసుకున్నాను. ఇది ఫ్రాక్ మనకి ఎంత వెడల్పు ఉందో మెజర్ చేసుకుని ఆ మెజర్లో మనం సిల్వర్ లేస్ అయితే తెచ్చుకోవాలి. అంటే నేను అటాచ్ ఎలా చేయాలని కూడా చూపిస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి వీటిని అయితే మనం స్టిచ్ చేసుకోవాలండి. ఫ్రాక్ లుక్ బాగుంటుంది అప్పుడు. ఈ ఫ్రాక్ అయితే ప్యాచ్ వర్క్ చేశానండి, అది వీడియో అయితే మిస్ అయింది, సారీ. దానికోసం కూడా నేను లేస్ అయితే తెచ్చాను ఒక 30 ఇంచ్ దాకా. బోర్డర్స్ దగ్గర స్టిచ్ చేయడానికి ఈ వైట్ బీడ్స్ అయితే యూజ్ అవుతాయి. ఫైనల్గా మన ఫ్రాక్ లుక్ అయితే ఇది. ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.